మనకు రథసప్తమి పర్వదినం చాలా విశేషంగా 25/1/2026 మనకు ఈవేళ ఆదివారం వస్తూ ఉంది. ఈ సంవత్సరం చాలా విశేషమైనటువంటి రోజు. అందరూ కూడా ఈ రోజుని సద్వినియోగం చేసుకోవాలి అని మేము ప్రార్థిస్తున్నాం. దానిలో ఈ రథసప్తమి నందు చేయవలసినటువంటి ఆ కార్యం ఏమి అంటే, ఒకటి, ఆ రోజు ఆదిత్యుడికి సూర్యుడికి నమస్కరించడం చాలా విశేషం. అది ఆదివారమే పడింది. ఈ రోజుని అందరూ కూడా పొద్దున లేస్తానే సూర్యుడికి నమస్కారం చేయాలి. దానికి పూర్వవత్ మనం కొన్ని స్నానంలో చేయవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. దీంట్లో భాగంగా మనకు ఉత్తరాయణం ఎందుకోసం రథసప్తమి అని చెప్తున్నామంటే, ఈ సూర్యుడి యొక్క రథం ఉత్తరం వైపు తిరిగేటువంటి రోజు ఆ రోజు. అందుకోసం రథ సప్తమి అని విశేషంగా మనం చెప్తున్నాం. అందుకోసం ఆ సూర్యుడి యొక్క కిరణాలు ఈ భూలోకంలో చాలా విశేషంగా పడతాయి ఆ రోజు. అందుకోసం పొద్దున లేస్తానే అందరూ కూడా అర్కపత్రం అని చెప్పారు. సప్తార్క స్నానేన మమ పాపం వ్యపోహయ అని చెప్పారు. అంటే 7 జన్మలు చేసేటువంటి పాపాలు ఆ ఒకరోజు ఎవరు ఇటువంటి శాస్త్రరీతిగా స్నానం చేశారంటే వాళ్ళకి పాపం 7 జన్మలో చేసేటువంటి పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పారు. ఎలా చేయాలి? అర్కపత్ర స్నానేన. అర్కపత్రం అంటే జిల్లేడాకు. ఆ జిల్లేడాకుని ఎవరు భగవంతుడి దగ్గర పెట్టి దానితో కొంచెం మంత్రాక్షతను కలిపి గోమయంతో పెట్టి తలపైన పెట్టుకొని 3 శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలని పఠించి దాని తర్వాత స్నానం చేసి సూర్యుడికి బయటికి వచ్చి నమస్కారం చేసుకోవాలి. ఆ నమస్కారం చేసుకొని ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చెప్పిన తర్వాత అర్ఘ్యాన్ని సూర్యుడిని చూసి వదిలిపెట్టాలి. దాని తర్వాత విశేషంగా మీకు టైం ఉంది, మన వల్ల చేయగలుగుతామంటే మన ఆదిత్య హృదయాన్ని ఖచ్చితంగా అందరూ చదవండి. ఎందుకంటే మనకు టైం ఉంది, ఎట్లా ఆదివారం వచ్చింది కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి రోజుని అందరూ కూడా ఉపయోగం చేసుకోవాలి అని మేము ప్రార్థిస్తున్నాం. దాంట్లో భాగంగా ఈసారి విశేషంగా వచ్చింది అని అందరూ కూడా ఈ రోజుని మర్చిపోకూడదు అని రేపటి రోజు అంటే శనివారం 24వ తారీఖు అందరికీ కూడా ఈ సూర్యుడినికి స్నానం చేసేదానికి ఏమి చేస్తున్నాం, ఏమి 3 శ్లోకాలు చెప్పాలి అని ఒక చిన్న పేపర్లో 3 శ్లోకాలు రాశాను. ఈ 3 శ్లోకాలని అందరూ పఠనం చేసి అర్కపత్రం అనేటువంటి ఆ జిల్లేడాకుని, అక్షతలని, గోమయాన్ని తలపైన ఉంచి స్నానం చేయాలి. 3 శ్లోకాలు. దాని తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత సూర్యుడిని చూసి ఇక్కడ కింద ఒక శ్లోకం ఉంటుంది, అర్ఘ్య శ్లోకం అని. ఆ శ్లోకాన్ని చెప్పి సూర్యునికి చూసి దివాకరాయ ఇదం అర్ఘ్యం అని 3 సార్లు ఆ సూర్యునికి చూసి, లేదంటే సూర్యాయ నమః అంటూ కూడా మీరు సూర్యుడిని చూసి అర్ఘ్యం 3 సార్లు ఇవ్వాలి. ఆ సూర్యుడికి నమస్కారం చేసుకుంటే ఆరోగ్యం భాస్కరాదిత్యే, భాస్కరుడు మనకు ఆరోగ్యాన్ని ఇస్తారు. ఆరోగ్యం వస్తుందంటే ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా మనకు వచ్చినట్లే. దానిలో ఆ సూర్యమండల మధ్యవర్తి దయస్సద సవితృ మండలవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్టవాన్ కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుహు అంటే దేయస్సద సవితృమండల మధ్యవర్తి నారాయణ. ఆ సూర్యమండల మధ్యవర్తిగా నారాయణుడు ఉన్నాడు అని శాస్త్రాలు. ఆ మధ్యవర్తిగా ఉండేటువంటి నారాయణుని మనం ధ్యానం చేసుకుంటూ స్నానం, ధ్యానం చేసుకుంటూ సూర్యుడిని చూస్తూ అర్ఘ్యం ఇచ్చి, దాని తర్వాత ఈ తాడిపత్రి జనాలకి విశేషమైనటువంటి రోజు ఆ రోజు. ఎందుకోసం అంటే మనకు ఆనందవల్లి నాయికా సమేత శ్రీ చింతల వెంకటరమణ స్వామి యొక్క ఆలయమే భాస్కర క్షేత్రం. ఆ భాస్కరుడే వచ్చి పూజ చేసేటువంటి క్షేత్రం మనకు ఈ తాడిపత్రి జనాలు ఎంతో పుణ్యం చేసి ఉన్నారు. బయట ఉన్నా కానీ వచ్చి మన స్వామిని దర్శనం చేసుకుంటే విశేషమైనటువంటి అనుగ్రహం ఆ వేళ వస్తుంది. దాని ఇంకా తాడిపత్రి జనాలు ఇంకా పక్కనే ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా ఈ స్నానాన్ని చేసి సూర్యుడిని చూసి అర్ఘ్యాన్ని వదిలిపెట్టి మీరు భగవంతుడి దగ్గర ఆ చింతలరాయుడిని వచ్చి దర్శనం చేసుకోండి. ఈ క్షేత్రం భాస్కర క్షేత్రం, భాస్కరుడే వచ్చి భగవంతుని చింతలరాయుడిని పూజించేటువంటి క్షేత్రం. అందుకోసం ఈవేళ ఆదివారం విశేషమైనటువంటి రోజు మర్నాడు వస్తూ ఉంది. అందరూ కూడా మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని ప్రార్థిస్తున్నా. దీనిలో రేపటి రోజు మీకు అందరికీ కూడా ఒక కవర్లో అర్కపత్రం అంటే జిల్లేడాకుని, ఒక పేపర్ని అంటే శ్లోకాలు రాసినటువంటి ఆ పేపర్ని, దాని తర్వాత అక్షతలు, గోమయంతో కలిపినటువంటి ఆ అక్షతలు, గంధంతో కలిపినటువంటి ఆ అక్షతలు లోపలే ఉంచింటాం. ఈ ఆకుని తీసి దానిలో దాంట్లో ఉండేటువంటి ఆ పేపర్ని చదివి ఈ యొక్క అర్కపత్రాన్ని తలపైన ఉంచి స్నానం చేయాలి. ఆ అర్కపత్రం అనేది అలా కిందికి పడాలి. అటువంటి స్నానం చేశారంటే ఆ భాస్కరుడి యొక్క, ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం, ఈ చింతలరాయుడి యొక్క అనుగ్రహం మీకు. అందుకోసం విశేషంగా మన ఆలయంలో పూజ చేసి అందరికీ రేపు ఇవ్వాలి అని సంకల్పం చేసుకున్నాం. అందుకోసం రేపటి రోజు అందరికీ ఇస్తున్నాం. మీరు అందరూ వచ్చి ఈ యొక్క కవర్ని తీసుకొని మర్నాడు వచ్చేటువంటి ఆ రథసప్తమి నాడు నేను చెప్పినట్లుగా అందరూ చేసుకోవాలి అని ప్రార్థిస్తున్నాం. ఆ సూర్యుడి యొక్క, సూర్యనారాయణ యొక్క అనుగ్రహం, ఈ చింతలరాయుడి ఆనందవల్లి నాయికా సమేత శ్రీ చింతలరాయుడి యొక్క అనుగ్రహం మీకు అందరికీ పరిపూర్ణంగా ఉండాలి అని ప్రార్థిస్తున్నాం. జై చింతలరాయుడు.
అలాగే.
Basics.